వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత chevireddy భాస్కర్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో సంచలనం సృష్టించినటువంటి మద్యం కుంభకోణంలో ఇప్పుడు ఆయన అరెస్ట్ అయి జైలు జీవితాన్ని గడుపుతున్నారు. అయితే మద్యం కుంభకోణంలో chevireddy భాస్కర్ రెడ్డి చేసినటువంటి దందాలు అన్నీ ఇన్ని కావని, ఆయన డ్రైవర్లే ఆయన పెట్టినటువంటి కంపెనీలకు డైరెక్టర్లని, ఆయన బంధువులే ఆయన ఆస్తులకి బినామీలని, chevireddy భాస్కర్ రెడ్డి దందా సాగింది ఎలా అంటూ కొన్ని వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఈ వార్తల మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పట్టున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
chevireddy భాస్కర్ రెడ్డి ఆయన చేసినటువంటి దందాలు ఒకదాని తర్వాత ఒకటి బయటకు వస్తున్నాయని, ఆయన ప్రారంభించినటువంటి కంపెనీలకి ఆయన డ్రైవర్లే డైరెక్టర్లుగా మార్చారని, అలాగే ఆయన బంధువుల్నే ఆయన ఆస్తులకి బినామీలుగా మార్చారని, ఆయన చేసిన దందాలన్నీ కూడా ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయన్నట్టుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. దీని మీద పూర్తి స్థాయిలో మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే అంబటి రాంబాబు ప్రెస్ మీట్ పెట్టాడు. ఇవన్నీ పిట్ట కథలు అంటాడు. పిట్ట ఎందుకు పిట్టలు అనగానే మనకు అంబటి రాంబాబు గుర్తొస్తాడు.
సార్.
ఇప్పుడు ఒకటి, జగన్మోహన్ రెడ్డి బేతాళ కథలు అంటాడు. బేతాళుడు ఎవరు?
సార్.
జగన్మోహన్ రెడ్డేనా?
ఓకే.
ఇప్పుడు బేతాళుడు జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇది బేతాళ కథ. పిట్టల గురించి తెలిసిన అంబటి రాంబాబు పిట్ట కథల అంటే ఏది ఇక్కడ తిప్పాలి? ఒకటి మీరు అన్నారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఆయన నిన్న వీరంగం, మళ్ళా మామూలు యాక్షన్ కాదు, విక్స్ యాక్షన్ 500 ఏంటి అసలు ఇరగదీశాడనమాట. అక్కడ పోలీస్ జీప్ ఎక్కుతా అసలు కరపత్రాల పంపిణీ, గాడ్ is great అంటాడు. ఇప్పుడు గాడ్ is great కాబట్టే నువ్వు జైలుకి వెళ్ళావు. ప్రకృతి గొప్పది అంటాడు. ప్రకృతి గొప్పది కాబట్టే నీకు బెయిల్ ఇవ్వట్లా. కాదని ఎవరన్నారు? ఎవరిని వదిలిపెట్టదు ప్రకృతి అంటాడు. నిన్ను వదిలిపెట్టిందా? ఇదంతా దేవుడు చేస్తున్నాడు, ఇదంతా ప్రకృతే చేస్తోంది కృష్ణ.
ఓకే సార్.
ఇప్పుడు మనం అనేది కాదు, బాధిత ప్రజలు అంటున్నారు. జే బ్రాండ్ అవి తాగి చనిపోయిన కుటుంబాల ఆ సభ్యులు అంటున్నారు. ఏది వాళ్ళ ఉసురు తగిలే కదా మీకు ఇవాళ ఈ పరిస్థితి వచ్చింది. మిథున్ రెడ్డి జైల్లో, chevireddy జైల్లో ఎందుకు ఉండాల్సి వచ్చింది?
ఓకే.
God is great, nature is great కదా.
Great అండి.
ఇప్పుడు ఒకటి బేతాళ కథలు, ఏది బేతాళ కథ మాట్లాడుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ 3 కోట్ల రూపాయలు విలువైనటువంటి భూమి 36 కోట్లకి మరి అమ్ముకోవచ్చా?
ఓకే
అంటే 36 కోట్ల విలువైన భూమి చెవిరెడ్డికి ఎంతకు అమ్మాలి? 3 కోట్లకి అమ్మాలి.
సార్.
అమ్మకపోతే చంపుతావా?
ఓకే. బెదిరిస్తారా?
ఇప్పుడు 26 కోట్ల విలువైన భూమి 2 కోట్లకి అమ్మాలి.
ఇది ఎక్కడా అది ఎక్కడా? ఇది తిరుచానూరు తిరుపతిలో, అది గూడూరులోన.
ఓకే.
ఇప్పుడు గూడూరులో మొన్న మనం మాట్లాడుకున్నాము, ఎన్ని ఎకరాలు అది? 260 ఎకరాలు. 260 ఎకరాల భూమి 2 కోట్లు కొంటావా?
2 కోట్లకి.
ఎక్కడన్నా ఎవరన్నా అమ్ముతారా? 2 కోట్లకి అతను కొని 26 కోట్లకి.
26 కోట్లకి. 26 కోట్లకు కొన్న అతను 260 కోట్లకి బ్యాంకులో లోన్లు తెచ్చుకుంటాడు.
ఇది chevireddy సంపద సృష్టి. ఏ కథ చెప్పు? కట్టు కథ, పిట్ట కథ, అంబటి చెప్పాలి, లేదు బేతాళ కథ జగన్మోహన్ రెడ్డి చెప్పాలి.
ఓకే
ఇప్పుడు ఒకటి ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గురించి.
సార్.
7 కొండల మీద నుంచి కింద దాకా అతని సామ్రాజ్యం.
ఓకే.
ఒకవైపు ఏమో chevireddy సామ్రాజ్యం, ఒకవైపు ఏమో భూమన కరుణాకర్ రెడ్డి సామ్రాజ్యం, ఇంకోవైపు ఏమో పెద్దిరెడ్డి సామ్రాజ్యం.
ఓకే.
అది స్వామివారు పైన ఉన్నది, కొండ మీద ఉన్నది స్వామివారు, కొండ కింద ఉన్నది ఈ స్వాముల.
ఓకే.
అరే ఇప్పుడు ఒకటి చెవిరెడ్డి సునంద ఎవరు? నేను అడుగుతున్న ఒకటే ప్రశ్న, చెవిరెడ్డి జితేంద్ర ఎవరు? చెవిరెడ్డి జితేంద్ర నీ బ్రదరా కాదా? చెవిరెడ్డి సునంద నీ మరదలా కాదా? వాళ్ళ కంపెనీలు పెట్టేంత సీన్ ఉందా? ఇప్పుడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏమంటాడు? మా అమ్మ మీద ఒట్టేశా, మా నాన్న చనిపోయాడు, మా అన్న చచ్చిపోయాడు, liquor వ్యాపారం మనం తీసుకోమని చెప్పి మా అమ్మ మీద ఒట్టేశా.
మా అన్న.
ఇది liquor వ్యాపారం అని కాదు, ఇది డబ్బు. డబ్బు మీద ఏమైనా రాసి ఉంటుందా? ఇది మద్యం డబ్బు, లేకపోతే ఇది భూముల డబ్బు, ఇది ఫలానా గనుల డబ్బు, అంటే దాని మీద ప్రింట్లో ఏమైనా ఉందా? నువ్వు ఒకటి ఇక్కడ మనం తీసుకునేది ఎవరితను? కుర్రా మునిశంకర్ రెడ్డి. ఎవరు? నీ మేనల్లుడవునా కాదా?
ఓకే.
అంటే అతని పేరు మీద ఒక కంపెనీ. లేకపోతే మునే హరీష్ కుమార్ ఎవరతను? నీ డ్రైవర్. ఇప్పుడు మీరు ఇందాక ఇంట్రోలో చెప్పినాడు, అతని పేరు మీద ఒక కంపెనీ.
ఓకే.
అసలు ఎక్కడి నుంచి వచ్చాయి 8 కంపెనీలు, 16 మంది డైరెక్టర్లుగా, పిఏలు, బంధువులు, డ్రైవర్లు? బేతాళ కథ. ఈ కంపెనీలు నావి కాదు అని నువ్వు చెప్పగలవా?
ఓకే.
ఇది కట్టు కథ అని ఎవరంటారు? పిట్ట కథ అని ఎలా చెప్తాడు అంబటి రాంబాబు? ఒకటి ఏది? B1 services, Kurra dairy services, Vinay infra, Harish services, Jitendra infra, Shobha developers, Latha agro services, Naveen infra. Naveen అనగా నీకు తెలిసినాడే ఎవరు?
సార్.
పిఏ నవీన్.
అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నాడు. ఎంత నంబరు? 36, 36, 37, 38 కదా ఈ నంబర్లన్నీ కూడా. chevireddy mohith reddy,
సార్ కొడుకు.
మనం ఇప్పుడు సిఎంఆర్ ఇన్ఫ్రా అంటే మనం ఏమనుకున్నాం? చెవిరెడ్డి మున్రెడ్డి రోసమ్మ లమ్మ నాన్న పేరు అనుకున్నాం. కొడుకు పేరు కూడా కలిసి వస్తుందంట సిఎంఆర్ అంటే.
ఓకే. chevireddy mohith reddy.
అంటే ఇప్పుడు మోహిత్ రెడ్డి గమ్మత్తుగా ఏం చేస్తున్నాడు? వాయిదాల మీద వాయిదాలు వేస్తున్నాడు. ఇప్పుడు అతను మధ్యంతర రక్షణలో ఉన్నాడు, బెయిల్లో ఉన్నాడు. అట్లాంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు? అటెండ్ కావట్లా. అతను బెయిల్ రద్దు చేయండి, ముందు అతను కంట్రోల్లో తీసుకోవాలి, మేము అతను అడగాల్సిన ప్రశ్నలు ఉన్నాయంటే రేపు వస్తాడు, ఎల్లుండి వస్తాడని వాయిదాల మీద వాయిదాలు వేస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఆయన కేసుల్లో ఎలా అయితే వాయిదాలు వేసుకుంటున్నాడో అట్టా మోహిత్ రెడ్డి ఫార్ములాకి వెళ్తున్నాడు. ఒకటి కేసిరెడ్డి రాజ్ 92 ఎకరాలు కొన్నాడా లేదా? ఇప్పుడు షాబాద్ మండలంలో సుభాష్ని వాళ్ళ అమ్మ పేరు మీద, ఆయన కూతురు ఆ ఈష్ణానో ఏదో ఉంది, ఆమె పేరు మీద లేదా అతని పేరు మీద ఈష్ణ ఇన్ఫ్రా పేరు మీద కొన్నాడా లేదా? కొన్నాడని వాళ్ళు మరి డాక్యుమెంట్స్ ఉన్నాయి కదా సిట్ దగ్గర.
ఓకే.
కట్టుకథ, పిట్ట కథ, బేతాళ కథ. అరే అతనెవరు? సునీల్ రెడ్డి అంట. ఈరోజు వస్తుంటే సాక్షి చదివా, న్యాయవాది అంట, ప్రముఖ వ్యాపారవేత్త అంట వాళ్ళు రాశారు. ఏది?
Narreddy Sunil Reddy.
Sunil Reddy అసలు రాలేదంట ఆంధ్రప్రదేశ్. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టలేదంట. 5 ఏళ్లలో మహా వస్తే 4 సార్లు వచ్చి ఉంటాడు. అతను జగన్కి అత్యంత సన్నిహితుడు అంటారు. అసలు చంద్రబాబుకి అత్యంత సన్నిహితులు ఎవరు? కిరణ్, రాధాకృష్ణ, బిఆర్ నాయుడు అనేది రాశారు. అంటే కిరణ్, రాధాకృష్ణ, బిఆర్ నాయుడుతో పోలుస్తున్నారు ఇతన్ని. ఎవరిని?
సునీల్ రెడ్డి.
సునీల్ రెడ్డి జగన్తో పాటు జైల్లో ఉన్నాడా లేదా? ఇప్పుడు జగన్తో పాటు జైలు మేట్ అతను.
Okay.
అతనికి నువ్వు కిరణ్కిను రాధాకృష్ణకి బిఆర్ నాయుడుకి పోలుస్తావా? చూసావా అసలు ఎట్లా తిమ్మిని బిమ్మిని చేస్తారో, ఏ విధంగా అసలు మామూలుగానా వీళ్ళు? అదేమంటే ఇది బేతాళ కథ అంటారు. ఇక్కడ సిటీ వాళ్ళ దర్యాప్తులో ఒకటి వాస్తవంగా చెప్పమను, గూడూరులో 260 ఎకరాలు 2 కోట్ల కొన్నారా లేదా? తిరుచానూరులో 3 కోట్ల కొన్నారా లేదా? 36 కోట్ల భూమి.
ఓకే.
అది ఎవరిది అనుకుంటున్నావు? అర్చకుడి భార్యదంట, రేణుక అని చెప్పి ఎవరో అక్కడ అమ్మవారి ప్రధాన అర్చకుడు ఆలయంలో ఆయన భార్య. వాళ్ళకి ఇచ్చింది 24 లక్షలంట.
ఓకే.
2 కోట్లు కూడా ఇవ్వలేదు కృష్ణ. ఇచ్చింది ఎంత అనుకుంటున్నావు? 24 లక్షలకి 36 కోట్ల భూమి కొన్నట్లు లెక్క.
ఓకే.
ఆ మిగతా డబ్బు ఏం చేశారు? వాళ్ళకి అప్పు ఉన్నట్టుగా పుట్టించి ఆ అప్పు తీర్చినట్టుగా ఆ కంపెనీలో వేసుకున్నారు మిగతా డబ్బు కూడా.
ఓకే.
అంటే బాధితుడికి అందింది ఎంత?
24 లక్షల రూపాయలు.
అవి కూడా ఇచ్చుంటారో లేదో మనకు డౌటే.
ఓకే.
అంటే ఇవాళ వీళ్ళు మెడపై కత్తి పెట్టి ఒక అర్చకుడికి సంబంధించినటువంటి 3 ఎకరాల భూమి ఇతను రాసి చేసుకున్నారు. మనం అంటోంది అదే, బుగ్గమఠం భూములేమో పెద్దిరెడ్డి లాగేసుకుంటాడు, అక్కడ గోశాల కడతాడు, అక్కడ ఒక గుడి కడతాడు, ycp కార్యాలయం కడతాడు. లేకపోతే భూమన కరుణాకర్ రెడ్డి, భూమన అభినవ్ రెడ్డి వాళ్ళైతే అసలు టీటీడీ ఎంప్లాయీస్ భూములన్నీ కబ్జా చేస్తారు, అక్కడ గోశాల కట్టుకుంటారు. ఇప్పుడు ఈయన అదే చెప్తున్నాడు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నేను వేద పాఠశాల నడుపుతున్నా అంటాడు. ఈ వేద పాఠశాల, ఈ గోశాల, ఈ గుడులు కట్టడం అదేమంటే సిట్కి మరి వాళ్ళకి కర్మ సిద్ధాంతం మీరు తెలుసుకోవాలి, పాప భీతి ఉండాలని సిట్కి చెప్తున్నాడు.
ఓకే.
కర్మ సిద్ధాంతం నువ్వు తెలుసుకో, పాప భీతి నీకుంటే ఇవాళ ఈ మద్యం సొమ్ము ఇంతగా మింగేవాళ్ళ.
Okay. Okay sir, thank you so much.
నమస్తే.